హాయ్ ఫ్రెండ్స్, ఈ కలర్స్ నా బాగున్నాయా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, దీపావళి అయిపోయిన తర్వాత ఇప్పుడేంటి ఈ కలర్స్ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కానీ మా కన్నయ్య ఏం చేస్తున్నాడంటే తనకి చాలా బోర్ కొట్టింది, అందుకని ఇంట్లో ఉన్న కలర్స్ ఉంటాయి కదా వాటర్ పెయింట్స్, వాటితోని కన్నయ్య ఎంజాయ్ చేస్తాడని తనకి ఇలా ఎంటీ దీపాలు ఇచ్చేసి వితౌట్ కలర్ లేనివి ఇచ్చేసి తనని కలర్ వేయమంట.
ఏం చేసేసా?
ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో ఫ్రెండ్స్ మా కన్నయ్యనైతే. చిన్న చిన్న పిల్లలకి ఏదో ఒకటైతే ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, మీరేమంటారు? కన్నయ్య జబర్దస్త్ చేస్తున్నావు కన్నయ్య,
నేను కలర్ వేస్తున్నా.
సూపర్.
నేనే కలర్ వేస్తున్నా.
ఓహో
ఫ్రెండ్స్ చూపాను, మా ఫ్రెండ్స్.
అవునా, మీ ఫ్రెండ్స్కి చూపెట్టాలా?
అవును.
Okay, yellow yellow enough, yellow enough, water పెట్టేసాయి.
ఇప్పుడు చూడు ఎలా అవుతుంది సార్, ఎలా అవుతుంది?
ఫ్రెండ్స్ మా కన్నయ్యనైతే వెన్నెల వెన్నెల వేర్ is వెన్నెల ఆ సాంగ్ చాలా బాగా పాడతాడు. కన్నయ్య పాడు.
వెన్నెల వెన్నెల వేస్తున్నా కొత్త సార్ అమ్మాయి కోసం వచ్చాను. పాప మాకు ఈరోజు ఏమైతే ఏ ఏ చెప్పాలి, ప్లీజ్ చెప్పాలా, ప్లీజ్ నా జవాబు
చెంప మీద కొట్టాలా? ఓకే.
నువ్వు నవ్వుకుంటా వెళ్ళిపోతున్నా, కొన్న లేరో గిల్లిపోతావే, ఏదో చిన్ని చిన్ని కళ్ళే అద్దం, ముద్దు ముద్దు మాటలు అన్నం, బుజ్జి బుజ్జి బుక్ వేస్తే నీ కలర్స్తే, ముక్కు మీద కళ్ళసు వేస్తే, మూతి పూసే కళ్ళసు వేస్తే, ఇక్కడ ఇక్కడ వేసే వేసే పాని వద్దు వేసేలో, మరి కళ్ళకు వేసేలో.
పాటను మొత్తం మార్చి పాడుతుండు మా కన్నయ్య.
శక్తికి మార్చింది
సూపర్. ఇంకా ఇంకేం కలర్స్ తీసుకుంటావు ఈసారి?
ఇది సరే లేదు.
ఓకే
అటు కావాలి.
ఓకే,
అది
clean up.
Clean up, clean up, clean up. Hi everybody, clean up, clean up, clean, clean up. ముక్కు చూస్తే clean up, ముక్కు చూస్తే clean up.
Naughty boy, naughty boy, naughty boy.
ఇంకే కలరా ఇది తీసావా sir?
Kannayya, what is your name?
My name is Karthik.
Karthik?
Karthik paint ముక్కు.
Karthik Krishna.
Karthik Krishna ముక్కు paint.
What is your father name?
Father name book name is Vasi.
Kannayya, friends చూస్తున్నారు కన్నయ్య, తప్పు చెప్పొద్దు. No, what is your father name? Dad name ఏంటి?
Gay.
Name, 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 daddy name.
Gay name is పిల్లలు నాకు ఇష్టం అంటున్నా.
నా డాడీ నేమ్ తప్పు చెప్తున్నావు. డాడీ నేమ్ చెప్పు. What is your daddy name? Father.
Father name.
ఏంటి డాడీ నేమ్ ఏంటి? What is your mummy name?
Vasu.
Vasu, very good. Daddy name?
Gay name.
Radhakrishna.
Radhakrishna.
Yes. ఫ్రెండ్స్కి నీ దీపాలు చూపెట్టి ఏం కలర్స్ చేసావు?
Names. This color yellow color and pink color.
Very good.
And red color.
సరే, ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
మా వీడియోస్ నచ్చాయా ఫ్రెండ్స్ అని చెప్పు.
My videos నచ్చాయా ఫ్రెండ్స్?
ఇక్కడ చూసి.
ఇగో మా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye friends.